హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం మన గూడూరు మార్కెట్లో 20 కేజీలు 15 కేజీల నుంచి 20 కేజీలు లైవ్ వెయిట్ వచ్చే పొట్టేలు పిల్లలు మనకు రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో వచ్చేసి 5 నెలలు 6 నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ వీడియోలో వచ్చేసి 15 నుంచి 20 కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు కొనుగోలు ఎలా జరిగాయి.
హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని.
ఈ వారం మన గూడూరు మార్కెట్లో చాలామంది మనల్ని అడుగుతున్నది 20 కిలోల నుంచి అమ్మేశారన్న. ఇవి తెలియదన్న, మనకు తెలీదు. ఇవి వచ్చేసి మనకి మొత్తం వచ్చి 20 కిలోలు 15 నుంచి 20 కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు, 5 నెలలు 6 నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది కూడా చూపిస్తానన్న. ఈ వీడియోలో మనకి 5 నెలలు 6 నెలల పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి అనేది చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు అన్ని ప్రతి ఒక్క కట్ట రేట్ ఎలా చెప్తున్నారు, కొనుగోలు జరిగిన పిల్లలు కూడా చూపిస్తాను బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటల స్టార్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం 12-1 గంటల దాకా ఈ సంత జరుగుతుందన్న. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో 5 నెలలు 6 నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి చూద్దాం అన్న. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి పెద్ద పిల్లలు కనిపిస్తున్నాయి కదా. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి 20 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. మనకి 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మొత్తం 6 నెలల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి 6 నెలల పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎలా కొన్నారు ఏందో బ్రదర్ అడిగి చూపిస్తాను. ఈ మొత్తం ఎన్ని పిల్లలు కొన్నారు, జత ప్రైజ్ ఎంత కొన్నారు అనేది చూపిస్తాను. ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 18 నుంచి 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మొత్తం 6 నెలల పిల్లలు బ్రదర్. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో బ్రదర్తో మాట్లాడేస్తా. బండికి లోడ్ చేస్తున్నట్టున్నారు. ఎన్ని 21 పిల్లలు బ్రదర్? ఎంత కొన్నారు? రేట్ తెలీదన్నా? రేట్ తెలీదా బాబాయ్? మీరా కొనింది పిల్లలు? బండికి లోడ్ చేస్తున్నారు. రేట్ అడిగేదానికి వాళ్ళు బండికి లోడ్ చేస్తున్నారు కాబట్టి రేటు చెప్పడానికి బిజీగా ఉన్నారన్న. ఈ బాబాయ్ కొన్నారు, ఈ బాబాయ్ కొన్నారు. బాబాయ్తో ఒకసారి మాట్లాడదామంటే బండికి లోడ్ చేస్తున్నారు కాబట్టి మాట్లాడేదానికి టైం లేదు. ఒకసారి అడిగి చూస్తాను ఎంత కొన్నారనేది. మొత్తం మనకి 18-20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఒకసారి మీకు చూపిస్తాను బ్రదర్.
దీన్ని పట్టుపా.
ఇది బ్రదర్ వాళ్ళని అడిగాను, వాళ్ళు ఏం చెప్పారంటే మనకి 21 పిల్లలు అన్న. ఇవి ఎంత రేట్? ఎంత పిల్ల ఎంత పడింది? పిల్ల 11,000తో కొన్నారా? జత 22,000.
లేదన్న, చిల్లర లేదన్న. ఇవి వచ్చేసి మనకి మొత్తం వచ్చేసి 21 పిల్లంట. ఒక్కొక్క పిల్ల 11,000 కొన్నారంట. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఒక్కొక్క పిల్ల 18 నుంచి 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఈ మొత్తం 21 పిల్ల జత ప్రైజ్ వచ్చేసి 22,000 రూపాయలుగా కొన్నామని చెప్పారు. ఓకే బ్రదర్, మిగతా చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం 16 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. ఇవి వచ్చేసి మనకి 5 నెలల పిల్లలు. ఇవి వచ్చేసి మనకి 5 నెలల పిల్లలు, 16 కిలోలు, 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు, ఎన్ని పిల్లలు అని చెప్తాం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది.
చూడు పొట్టాలి పొట్టాలి.
ఏమన్నా అమ్మేసా? అవి అమ్మేసా? ఎన్ని ఉండయ్యా?
10 పిల్లలు.
10. ఏం చెప్తున్నావు?
18.5.
18,500.
ఎవరికి పంపిస్తున్నావు?
ఎలా యూట్యూబ్లో పెడుతున్నాను, కొత్తగా యూట్యూబ్ పెట్టా. ఈ మొత్తం వచ్చేసి మనకి 10 పిల్లలు, జత ప్రైజు 18,500 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. వీటి వయసు వచ్చేసి మనకి ఏజ్ వచ్చేసి 5 నెలల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చి 5 నెలల పిల్లలు, జత ప్రైజ్ 18,500గా చెప్పారు. ఫైనల్ రేట్ కదన్నా. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న మనకి 20 కిలోలు, 15 నుంచి 20 కిలోలు లోపల వచ్చే 15 కిలోల నుంచి 20 కిలోలు వచ్చే పిల్లలు చాలా తక్కువగానే వచ్చాయి ఈ వారం. అయినా వచ్చిన పిల్లల రేట్లు ఎక్కువ చెప్తున్నారు, కొనుగోలు కూడా బాగానే కొన్నారని అర్థమవుతుంది. ఈ మొత్తం వచ్చేసి నెల్లూరు జుడిపి కాదన్న, ఈ రంగులు కలుసున్నాయి, అన్ని రకాల రంగులు. గుంటూరు పిల్లలు ఉన్నాయి, మన నెల్లూరు పిల్లలు అయితే లేవు. చెప్పాలంటే ఒకటో రెండో ఉన్నాయి. మీరు కొన్నారన్నా? మీరు కొన్నారా అమ్మేటియా? అమ్మేటియానా? యూట్యూబ్లో పెట్టేదానికిలే అన్న, యూట్యూబ్లో పెట్టేదానికిలే. ఎన్ని పిల్లలు అన్నాయి? 10 పిల్లలా? ఏం చెప్తున్నావు అన్న 10 పిల్లలు?
10 పిల్లలా?
జత మీద ఏం చెప్తున్నావు?
జత 19,000.
జత 19,000 చెప్తున్నావు. నెల్లూరు పిల్లలు ఉన్నాయి, అన్ని రెండు రంగులు కలుసుల్లా. యూట్యూబ్లో పెట్టేదానికన్నా. ఇది మొత్తం వచ్చేసి 10 పిల్లలు కదా, 10 పిల్లలు వచ్చేసి జత ప్రైజ్ 19,000. రేట్ ఎంత?
19,000.
19,000. ఇవి మొత్తం 10 పిల్లలు ఉన్నాయంట. జత ప్రైజ్ 19,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 17-18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ 19,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా. ఓకే బ్రదర్, ఈ ఏజ్ వచ్చేసి 5 నెలల పిల్లలు బ్రదర్. 5, 6 నెలలు రెండు కలిపి ఉన్నాయి. 5 నెలలు 6 నెలలు నెల్లూరు జుడిపి పిల్లలు కాదు, రెండు రంగులు గుంటూరు పిల్లలు ఉన్నాయి, రెండు కలిసి ఉన్నాయి బ్రదర్. ఎక్కడో కొన్ని పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 5 నెలల పిల్లలు, 6 నెలలు రెండు ఉన్నాయి. 5 నెలలు 6 నెలలు రెండు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు? లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 16 నుంచి 18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 16 నుంచి 18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇటు వయసు వచ్చేసి 5 నెలలు 6 నెలల పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం ఎన్ని పిల్లలు, రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను బ్రదర్.
బాబాయ్ ఎన్ని పిల్లలు ఉన్నాయి బాబాయ్? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
16 పిల్లలు ఉన్నాయి, 8 జతలు.
ఏం 8 జతలు. ఏం చెప్తున్నావు రేటు?
ఊరు 20,000 చెప్తాను జత.
రేటు జత 20,000 చెప్తున్నావు. ఇవి మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు?
16 పిల్లలు, 8 జతలు,
8 జతలు. జత వచ్చి 20,000.
20,000.
20,000. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి పిల్లలు చూసారు కదా. ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 16 నుంచి 18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి 20,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఇంకొక బ్యాచ్ చూద్దాం మనం వెళ్ళి. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 20 నుంచి 20 కిలోలు, 22, 23 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి మనకి. 22, 23 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 20 నుంచి 23 కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 6 నెలల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 6 నెలల పిల్లలు. ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాం బ్రదర్. ఇవి మనకు వచ్చి 6 నెలల పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 20 నుంచి 23 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి 6 నెలల పిల్లలు. జత ప్రై 23 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్. ఎన్ని పిల్లలు అన్న మొత్తం? ఎన్ని పిల్లలు మొత్తం?
18.
18 పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
జత 22.5 చెప్తున్నా.
22.5 వెయ్యి. మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి మనకి 18 పిల్లలు ఉన్నాయన్న. జత ప్రైజ్ వచ్చేసి 22,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 20 నుంచి 23 కిలోల దాకా వస్తాయి బ్రదర్. పెద్ద పిల్లలు, 6 నెలల పిల్లలు బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 20 నుంచి 23 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి 6 నెలల పిల్లలు. జత ప్రైజ్ 22,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా. ఏ పొట్టేళ్ళు కొన్నావన్నా అమ్మేటి?
అమ్మేటి.
3 పిల్లలా? ఏం చెప్తున్నావు నువ్వు? 3 33,000, 11,000 పిల్ల. ఇవి వచ్చేసి 3 పిల్లలు వచ్చేసి మనకి 33,000 ఇవ్వమంటున్నారు. ఒక్కో పిల్ల 11,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకున్న కోసం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 16 నుంచి 18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి 22,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఒక్కొక్క పిల్ల 11,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఇవి కూడా పొట్టేళ్ళే కదన్నా? ఇవి కూడా పొట్టేళ్ళేగా? ఏం చెప్తున్నావా?
ఈ 32,000 చెప్తాను. నాలుగు.
4 వచ్చి 32,000 చెప్తున్నావు. 16,000తో పిల్ల 8,000తో. ఇవి వచ్చేసి 4 పిల్లలు వచ్చేసి మనకి 5 నెలల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి 5 నెలల పిల్లలు మనకి. ఈ 5 నెలల పిల్లలు వచ్చేసి ఒక్కొక్క పిల్ల 8,000 రూపాయలుగా చెప్తున్నారు. జత ప్రైజ్ వచ్చేసి 16,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఇవి మనకి వచ్చేసి నెల్లూరు జోడిపి పిల్లలు. ఓకే, లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 15, 16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఓకే, ఈ వారం చెప్పాలంటే ఇంకా పెద్ద పిల్లలు అయితే మనకి 20 కిలోలు అలా వచ్చి ఈ కట్ట చూపించాను మీకు ఆల్రెడీ. ఈ కట్ట ఆల్రెడీ మీకు చూపించాను బ్రదర్. ఓకే బ్రదర్, మనం లోపలికి వెళ్ళేసి ఇవి అమ్మేసినట్టురా. అమ్మేశారా? అమ్మేశారన్నా? ఉన్నాయా?
ఓకే బ్రదర్, మనకి 15 కిలో ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 13 15 కిలోల లోపల వస్తాయి బ్రదర్. ఈ వీడియో చూద్దాం. సరే ఒకసారి రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. రేట్ వచ్చేసి ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఈ 14, 13, 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇది రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఎన్ని పిల్లలు ఉన్నాయి? 13 పిల్లల. రేటు
13,000.
జత 13,000. మొత్తం వచ్చేసి 13 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ 13,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 13, 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఒక 5 నెలల పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి 5 నెలల పిల్లలు వచ్చేసి మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి
అవి వాళ్ళు మనం పెంచే కొంత వాళ్ళు ఎక్కి వెళ్తున్నారు.
15, 16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. 15, 16 కిలోలు, 15, 16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి.
మనం ఇంకా అంత ఫోన్ నెంబర్తో
రేట్ ఎలా చెప్తున్నారో అన్నగారిని అడిగి చూపిస్తాం బ్రదర్.
ఎగబడొస్తాయి దాని.
ఈ 6 పిల్లలు తీసేసి 3 పిల్లలు తీసేస్తే సరిపోద్ది.
ఏం చెప్తున్నావు నీ తోడ
ఎన్నే
కట్ట మీద ఏం చెప్తున్నావు?
మొత్తం 15 వేసుకుంటావా?
ఈ 6 పిల్లలు ఎన్ని ఉన్నాయా? ఈ మొత్తం ఈ తాడు
సన్న పిల్లలు తోడా 1, 2, 3, 4, 8 పిల్లలు 18,000 వేసుకో.
8 పిల్లలు 18,000. ఈ మొత్తం వచ్చేసి 8 పిల్లలు బ్రదర్. ఇవి జత ప్రైజ్ 18,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 15, 16 కిలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 5 నెలల పిల్లలు. Okay, thank you brother. ఇంకా మనకు గొర్రెలు వీడియో తీసేది ఉంది కాబట్టి వీడియో ఎంతటితో ఆఫ్ చేస్తున్నా. మనకి 20 కిలోల నుంచి 15 కిలోల రేటు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు చాలా తక్కువగానే వచ్చాయి. రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు బ్రదర్. ఓకే బ్రదర్, ఈ వారం ఇంతటితో ఈ వీడియో ఆఫ్ చేస్తున్నా. నెక్స్ట్ వారం మనకి 20 నుంచి 15 నుంచి 20 కిలోల లైవ్ వెయిట్ పిల్లలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని చూపిస్తాం బ్రదర్. ఓకే బ్రదర్, ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.